నమస్తే, మీ పద్మావతి ఆస్ట్రో న్యూమరాలజిస్టు Chandrika Astro న్యూమరాలజీకి ఛానల్కి స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య మూడు గురించి, వాళ్ళ బలాలు బలహీనతల గురించి, విద్య గురించి కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య ఆరు, విధి సంఖ్య నాలుగు గురించి, వారి బలాలు బలహీనతల గురించి, విద్య గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా ఆరు, పదిహేను, ఇరవై నాలుగు ఈ తేదీల్లో జన్మించి వీరి యొక్క విధి సంఖ్య నాలుగు అవుతుందో వారంతా కూడా ఈ వర్గానికే చెందిన వాళ్ళు అవుతారు. ఆరు అనేది శుక్రగ్రహానికి చెందిందని మనం చెప్పుకున్నాం ఇంతకుముందు. అయితే నాలుగు కూడా రాహుగ్రహానికి చెందినది. ఈ రెండు కాంబినేషన్లో, ఈ రెండు గ్రహాల కాంబినేషన్ అన్నమాట ఇది. శుక్ర రాహు గ్రహాల ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంటుంది. వీరు మంచి వాక్చాతుర్యం కలవాళ్ళు, స్వేచ్ఛాప్రియులు, ధైర్యవంతులు, ప్రజాసేవ, జీవన ప్రమాణాల స్థాయిని పెంచుకోవడం, అందమైన వస్తువులను సేకరించడం వీరికి ఇష్టమైన. వీరు ఒక మోస్తారు పొడుగ్గా ఉంటారు. అలల్లాంటి జుట్టు, అంటే అలలు అలలుగా వస్తుంది కదా జుట్టు, హెచ్చు తగ్గులుగా హెచ్చు తగ్గులుగా బాగుంటుంది వీళ్ళ జుట్టు. అట్లా ఉంటూ బలంగా కూడా ఉంటారు. వినోదాన్ని, డబ్బుని ఇచ్చే పనులు చేస్తారు. అనుకూలమైన పేర్లు లేకపోయినట్లయితే గాలి వార్తలు వ్యాపింపజేసి వృధా కాలయాపన, వ్యర్థ సంభాషణలు చేస్తారు. వీరి ప్రతిభను ఇతరులు వాడుకుంటారు. అనుకూలమైన నామం ఉంటే వీళ్ళకి గృహము, భూమి, రవాణా సౌఖ్యాలతో అన్నీ కూడా భౌతిక సుఖాలు ఉంటాయి. ఆనందకరమైన జీవితం గురించి ఎప్పుడు ఆలోచిస్తారు. అందరికీ సాయం చేస్తారు. సమాజం వీరిని గౌరవిస్తుంది. ఇతరుల సంక్షేమం కోసం పాటుపడతారు. దైవ కృప కూడా ఉంటుంది వీళ్ళకి బాగా. కొన్నిసార్లు వీరు చేస్తున్న పనిని మధ్యలో ఆపి వేరే పనిని చేపడతారు. వీళ్ళకి అనుకూలమైన నామం లేకపోతే అనవసరమైన ఎన్ని సమస్యలన్నీ ఎదురవుతాయి వీళ్ళకి. ఇతరులకు గ్యారంటీ షూరిటీలు ఇచ్చి ఇబ్బంది పడతారు. అందమైన ఇల్లు, వాహన అలంకరణ, ఇంటి అలంకరణ వీరికి ఇష్టమైనది. సంగీతం, నృత్యం, క్రీడలు, న్యాయశాస్త్రం, మతానికి సంబంధించినవిగా ఉంటాయి వీళ్ళకి. ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలిస్తాయన్నమాట. వీటి మీద ఆసక్తి కూడా ఉంటుంది వీళ్ళకి. తరచూ వాహనాలు మార్చడం ద్వారా అదృష్టం కూడా కలిసి వస్తుంది. గుడికి వెళ్ళకపోయినా వీళ్లకు దేవుని మీద నమ్మకం ఉంటుంది. మనసులో ఏ విషయాన్ని ఉంచుకోరు. అందరూ వీరిని బోళాశంకరులు అని అంటారు. వికలాంగులకి దానం చేస్తారు. బౌ బద్ధకస్తులుగా ఉంటారు వీళ్ళు. బద్ధకస్తులుగా ఉండేదానికి ఇష్టపడతారు. అట్లా అన్నీ కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. భోజన ప్రియులు, తింటున్నప్పుడు ఆసక్తిగా మాట్లాడతారు. వారసత్వ సంపద లభిస్తుంది వీళ్ళకి. వీరికి సైన్సు గ్రూపుల మీద ఇష్టం ఉంటుంది. వీరికి కొత్త టెక్నాలజీ మీద అమితమైన ఇష్టం ఉంటుంది. కొత్త కొత్త విషయాలు కనిపెడతారు. కంప్యూటర్సు, ఎలక్ట్రానిక్స్ రంగాల్లో వీరు కొత్త పద్ధతులను కనిపెట్టి ప్రపంచానికి సేవ చేస్తారు. వీళ్ళకి పెళ్ళి అయిన తర్వాత వీళ్ళ జీవితంలో ఉన్నతి అనేది పొందగలుగుతారు. కొంతమందికి పెళ్లి తర్వాత కలిసి వస్తుందంటారు కదా, అది వీరికి మాత్రం ఖచ్చితంగా వర్తిస్తుంది. ఇది ఈరోజు వీడియో. ఆరు నాలుగు కాంబినేషన్ గురించి చెప్పుకున్నాం ఇప్పుడు. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.